నమస్తే అన్న, పేరన్న?
నమస్తే, శ్రీనివాసరావు అండి.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. అరవై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన చూశారు. ఇక్కడ ఏ పార్టీ రాబోతుంది, ఎవరు ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది?
ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ అండి.
మళ్ళీ గెలుస్తుంది.
మళ్ళీ గెలుస్తాడు.
అంటే అరవై సంవత్సరాల కాంగ్రెస్ కంటే పది సంవత్సరాలు బీజేపీ బాగా చేసిందన్న?
బాగా చేసిందండి కానీ
బాగా చేసింది. ఇక్కడ మీకు సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయన్న?
వస్తున్నాయండి.
ఏమొచ్చాయి నరేంద్ర మోడీ గారి దగ్గర?
అదే వ్యవసాయాన్ని
ఇక్కడ తెలంగాణలో మనం లోకల్లో ఎన్ని సీట్లు బీజేపీ గెలవచ్చు?
ఇక్కడ అండి ఒకటి రెండు మిగతా అన్నీ వచ్చే ఛాన్స్ ఉన్నది హిందుత్వ లక్షణాలను బట్టి.
ఇక్కడ లోకల్లో మన ఖమ్మంలో వచ్చేసరికి బీజేపీ నుంచి tandravinodrao గారు ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ నుంచి వచ్చేసరికి ఇప్పుడు నందిని అని అనేసి అనుకుంటున్నారు. బీ మన బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఎవరు ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి బీజేపీ వచ్చే ఆస్కారం ఉంటుందని మేము అనుకుంటున్నాం.
బీజేపీ.
ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి
ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా ఇక్కడ,
మంత్రులు ఉన్నా సరే
ఎందుకంటారు అట్లా?
జనంలో హిందుత్వం అనే ఎజెండా కొద్దిగా బయటకు వచ్చిందండి. దాని రూపంలో వేయొచ్చని ఇది
హిందుత్వ ఏజెంట్తోనే ఇక్కడ బీజేపీ గెలుస్తుందని.
గెలుస్తుందని అనుకుంటున్నాం.
అంటే వినోద్రావు గారు బయట పెడతారు ఈసారి.
అవును, తక్కువ మెజారిటీతోనే రాగలుగుతారు.
ఇప్పుడు టీడీపీ పార్టీ కూడా సపోర్ట్ ఉంది కదండి బీజేపీకి, ఇదేమైనా ఛాన్స్ ఉందా ఇంకా మెజారిటీ పెరగడానికి?
మెజారిటీ అంటే చెప్పలేము సార్, చెప్పలేమండి. అసలైతే గెలిచే ఛాన్స్ ఉన్నది కొద్దిగా.
వినోద్రావు గారు. ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్కారం అండి. వెంకటరమణ అండి.
అమ్మా, ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, ఎవరు ఇక్కడ ప్రధానిగా అవ్వబోతున్నారు?
నరేంద్ర మోడీ గారండి.
నరేంద్ర మోడీ గారు అమ్మ. ఏంది రాహుల్ గాంధీ కాలేడమ్మా?
ఏమో రాహుల్ ఒకసారి చూద్దామని, నరేంద్ర మోడీ గారిని కూడా ఒకసారి చూద్దామని.
మరి నరేంద్ర మోడీ గారిని చూద్దాం అనుకుంటున్నాను మరి ఇంకోసారి. ఓకే, మీకు సంక్షేమ పథకాలు అందినాయమ్మా?
అంతున్నాయి సార్.
ఏమందాయమ్మా?
మోడీ గారు డబ్బులు వేస్తున్నారు కదా సార్, రేషన్ బియ్యం, మరి ఇప్పుడు కొత్త కొత్త పథకాలు పెడుతున్నారు కదా సార్, అవన్నీ వస్తాయేమో ఒకసారి మోడీ గారిని కూడా చూద్దామని మా అభిప్రాయం సార్.
ఓకే. ఇక్కడ ఖమ్మం వచ్చేసరికి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందమ్మా? వినోద్రావు గారు గెలిచే ఛాన్స్ ఉందా, లేకపోతే నామా గారు గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా?
విజయ్ వినోద్రావు గారు గెలుస్తారు సార్.
వినోద్రావు గారు గెలుస్తారు. ఓట్లు వేపిస్తావమ్మా వినోద్రావు గారికి?
అదే సార్.
నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్తే అండి. ఇందిరా అండి.
అమ్మ, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ఎవరు ప్రధాని అవుతారమ్మా ఈసారి?
నరేంద్ర మోడీ గారు అంటే బాగుంటుందండి.
నరేంద్ర మోడీ గారమ్మా. మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయమ్మా?
అందుతున్నాయండి.
రేషన్, ఫ్రీ రేషన్ వస్తుందా అమ్మా?
వస్తుందండి.
వ్యాక్సిన్ వేయించుకున్నారమ్మా?
వేయించుకున్నాం సార్.
Vaccine vaccination.
ఇప్పుడు అయోధ్య రామ మందిరం గురించి ఏమంటారు? మంచిదేనా అది?
మంచిగా కట్టారు మందిరం అని మేము అనుకుంటున్నామండి. మోడీ గారే మంచిగా ప్రధానమంత్రి అయితే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం.
ఇక్కడ ఖమ్మం నుంచి వినోద్రావు గారు పోటీ చేస్తున్నాడు అమ్మ బీజేపీ నుంచి, ఆయనకు ఓటేస్తారా ఈసారి?
వేస్తాం, అందరం అనుకొని వేస్తామండి ఈసారి.
వినోద్రావు. ఓకే, వేరే పార్టీకి పోవంటారు మీ?
వెళ్ళమండి,
ఓకే అమ్మ, మొత్తానికైతే ఇక్కడ వినోద్రావు గారు గెలుస్తారు ఖమ్మంలో.
గెలుస్తారండి.
జరుగుతుంటే ఎవరు పోతారండి?
ఏందమ్మా?
మంచి జరగాలిగా. మంచి జరుగుతుంటే ఎందుకు పోతారు? ఏం పోరు.
మొదలు వినోద్రావు నువ్వు కూడా వేస్తావు అమ్మ?
ఎందుకు వేయం?
వేస్తాము,
వేస్తాం. మంచి జరగాలిగా మాకు.
మంచిదా ఇక్కడ? మంచిది ఇక్కడ బీజేపీ ఉంటేనే మంచిది అవుతుంది అమ్మ.
జర మంచిగా ఉండాలనే మరి కోరుకునేది మేము కూడా.
మంచిగా ఉండాలని అండి.
ఓకే అమ్మ. బాబాయ్ పేరు?
సీతయ్య అండి.
ఇప్పుడు భారతదేశంలో పెద్ద ఎన్నిక జరగబోతుంది బాబాయ్, ఎంపీ ఎలక్షన్లో ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎలక్షన్. ఎవరు ప్రధాని అవుతారు ఈసారి?
ప్రధాన అంటే మనకు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు తిరుగుతున్నారు. ప్రధానమంత్రి అయితే ఈసారి అయ్యేది అయ్యేది మోడీ గారు అవుతారు.
ఎవరు? ఓకే, నీకేం నచ్చింది బాబాయ్ మోడీ దగ్గర?
మోడీ
మోడీ మోడీ గురించి నీకేం తెలుసు?
ఏమంటే అంటే ఎకరానికి రెండు వేలు కాడికి వేస్తున్నారు, ఉచిత బియ్యం వేస్త ఇస్తున్నారు, గ్యాస్ బండ ఉచితంగా ఇస్తున్నారు. ఈ మూడు మళ్ళు మాత్రానికి మా గ్రామంలో జరుగుతున్నాయండి.
ఓకే, టీకాలు వేసుకున్నావు బాబాయ్?
అది
కోవిడ్ టీకాలు
టీకాలు వేశారు,
వేసారా? కోవిడ్ టీకాలు కూడా వేసుకున్నారు.
వేసుకున్నాం.
ఓకే బాబాయ్, ఇప్పుడు మన ఖమ్మంలో ఉన్నాం కదా, ఖమ్మంలో ఇక్కడ tandravinodrao గారు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి ఏమో మనకి ఇంకెవరో డిసైడ్ చేయలేదు.
అవ్వలేదులేండి.
బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు గారు నిల్చున్నారు.
అది నాగనాగేశ్వరరావు గారు డిక్లేర్ అయ్యింది.
ఎవరు వినే ఛాన్స్ ఉంది సార్?
ఇప్పుడు నాగనాగేశ్వరరావు గారికి ఈసారికి సీట్ ఇచ్చారు. ఎవరికి ఆయన పది ఏళ్ళ మట్టి చేస్తుండవు. ఈసారి అయితే మనం చెప్పలేమండి. వినోద్రావు గారు గెలుతారండి.
గెలుస్తారు. ఓకే, వినోద్రావు గారు గెలుస్తున్నారు అంటారు. ఇప్పుడు వంద రోజులు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది బాబాయ్? తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు కేసీఆర్ పోయి Revanthreddy వచ్చిండుగా, Revanthreddy ఏం చేసిండు ఇప్పుడు వంద రోజుల పరిపాలన?
మరి వంద రోజుల పరిపాలనలో ఇప్పుడు మూడు నెలలు అయ్యింది. మూడు నెలలు అయినా కూడా ఏదో కరెంట్ అన్నారు, మరి గ్యాస్ కలెక్షన్ అన్నారు, మరి ఇళ్ళు అన్నారు. ఇప్పుడు ఏం అవలం లేదండి,
గ్యాస్ బండ ఇస్తా అని చెప్పిండు కదా బాబాయ్, ఇంకా ఇయ్యలేదు.
ఇది రాలేదండి,
ఐదు వందలకి ఇయ్యట్లే ఫ్రీ కరెంట్ బాబాయ్.
ఇవ్వలేదు. ఫ్రీ కరెంట్ అయితే రెండు వందల యూనిట్లకి మనకి ఇస్తున్నా అన్నారు. ఇంకా కొంతమందిగా జీరో వచ్చింది, కొంతమందికి రాలేదు,
కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వైఫల్యం చెందింది.
ఇంకా అవ్వలేదండి.
మొత్తానికైతే ఇక్కడ వినోద్రావు గారికి ఓటేస్తా అంటూ ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు?
మెజారిటీ అంటే సారు మేము చెప్పలేము కండి. మన ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి కదా, మూడు పార్టీలలో మరి ఇప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటాడు, మరి కొంతమంది అభిమానుడు ఇది ప్రభుత్వం బాగుందండి దీ మోడీ గారికి వేయాలని అనిపిస్తుంది.
అవును,
అది.
సరే అండి, thank you.
నమస్తే అన్న, పేరన్న?
నమస్తే. వెంకటరెడ్డి బండి.
అన్న, ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరిగిపోతుంది, మన ప్రధానిని ఎన్నుకునే ఎన్నిక. గత అరవై సంవత్సరాల ముందు కాంగ్రెస్ని చూశారు, పది సంవత్సరాల నుంచి బీజేపీని చూశారు. ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
బీజేపీ ఒకటి వద్దాం, మోడీ గారి రాజ్యం కావాలని కావాలని కావాలని.
మోడీ గారు ప్రధాని కావాలని ఓకే అమ్మా. ఇప్పుడు ఇప్పుడు మనకి మీకు సంక్షేమ పథకాలు అందినాయి అన్న?
ఉచిత బియ్యం వస్తున్నాయి. పిఎం కిసాన్ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, మూడు నెలలకి రెండు వేల రూపాయలు వస్తున్నాయి.
ఓకే.
ఇంకా వేయించుకున్నాం, రెండుసార్లు వేయించుకున్నాం.
వ్యాక్సిన్ వేయించుకున్నారా? సుకన్య లాంటిది ఏమైనా కడుతున్నారా అన్న?
లేదండి,
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఈ వంద రోజుల పరిపాలన ఎట్లుందన్న?
చాలా విడ్డూరంగా ఉంది. అనుకున్న ఏది ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు అమలు చేయలేదు.
ఓకే
రేపు చేస్తారని నమ్మకం కూడా లేదు.
ఓకే
కాబట్టి మళ్ళీ మోడీ గారి ప్రభుత్వం రావాలని, మళ్ళీ మోడీ ప్రధాని అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఖమ్మం, మన తెలంగాణ ఖమ్మం జిల్లాలో ఉన్నాం కదా, ఖమ్మం జిల్లాలో వచ్చేసరికి ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ ఉంది. బీజేపీ నుంచి tandravinodrao గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థులు ఎవరు డిసైడ్ చేయలేదు, బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
మేము వినోదరావు గారు గెలవాలని కోరుకుంటున్నాం. ఓటు కూడా వినోదరావు గారికి వేద్దామని.
ఓటు వినోదరావుకి వేస్తాను.
అవును,
ఎందుకన్నా కాంగ్రెస్ ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళ మీద గెలిచే ఛాన్స్ ఉందా?
నూటికి తొంభై తొమ్మిది వాళ్ళు గ్యారంటీ గెలుస్తారని ఒక నమ్మకం ఉంది.
గ్యారంటీ గెలుస్తారు.
అవును,
ఎన్ని ఓట్లు వేపిస్తారన్న వినోదరావు గారు?
ఎన్నోట్లంటే మనం ఎన్ని అనేది కాదు కదా, ప్రజల్లో ఎటువంటి చైతన్యం అనేది కావాలి. తప్పకుండా వస్ వచ్చింది గెలుస్తారనేది ఒక నమ్మకం ఉంది.
ఓకే, అంటే ప్రజల్లో చే మార్పు మొదలైందంటారు.
మొదలైంది ఇప్పుడు.
ఓకే అన్న, thank you.
Thanks.
Ravi అండి.
రవణ, ఇప్పుడు భారతదేశంలో ఎవరు ప్రధానిగా ఎంచుకోబోతున్నారు ఈసారి?
నరేంద్ర మోడీనే.
ఎందుకన్నా?
ఉచిత పథకాలు, రేషన్ బియ్యం అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు.
ఓకే.
దానివల్ల మళ్ళీ వారే రావాలి. అయోధ్య రామ మందిరం కట్టించారు, దానివల్ల మళ్ళీ నరేంద్ర మోడీ గారు వస్తేనే బాగుంటుంది.
రాహుల్ గాంధీ రాలేడా అన్న? రాహుల్ గాంధీ రాలేడా?
రాలేడు, రాలేడు, రాలేడు.
రాలేడు. ఇక్కడ ఖమ్మంలో ఉన్నామన్న, బీజేపీ నుంచి tandravinodrao గారు ఉన్నారు పోటీలో, అక్కడ నుంచి నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక ఇరవై రోజులు ఉన్నా కూడా ఇంకా అభ్యర్థి ఎవరో డిసైడ్ చేయలే. ఎవరు ఇక్కడ గెలుసు గెలవబోతున్నారు?
వినోద్ కుమార్ గారు, వినోద్రావు గారు.
వినోద్రావు గారు. వినోద్రావు గారు గెలుస్తారు.
వారు
ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ దగ్గర?
ఓన్లీ మా కుటుంబంలో వచ్చేసి ముప్పై ఓట్లు ఉన్నాయి, మా కుటుంబం వరకే.
ముప్పై ఓట్లు. ముప్పై ఓట్లు మొత్తం వేపిస్తావా?
నేను వేయిస్తాను దగ్గరుండి,
ఓకే అన్న, thank you.
ఓకేనా?
నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్తే సార్. పూరేటి రాణి సార్.
అమ్మా, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ప్రధానమంత్రిగా ఎవరైతే బాగుంటుందమ్మా?
నరేంద్ర మోడీ గారేనండి.
నరేంద్ర మోడీ గారు అయితే. మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందుతున్నాయమ్మా?
అందినాయండి.
అందిన ఏమేమి పథకాలు అందినాయమ్మా?
ఉచితంగా రేషన్ కార్డు, రేషన్ బియ్యం,
ఆ, అమ్మా
మళ్ళీ ఇదేంటి టీకాలు వేయించుకున్నారా అవి అంతే.
ఆ, ఆరు వేలు వస్తున్నాయా పొలం మీద?
రావట్లేదు సార్, మాకు లేదు సార్.
పొలం లేదు.
లేదు.
ఓకే అమ్మా, ఇప్పుడు ఖమ్మంలో ఇక్కడ ఎంపీ వస్తారు వినోద్రావు గారు, బీజేపీ నుంచి ఉన్నారమ్మా. నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఇంకెవరు చేయాలి? ఎవరు ఇక్కడ అయితే బెటర్ అంటారు?
వినోద్ గారు
బీజేపీ నుంచి వినోద్రావు గారు గెలుస్తారు.
గెలుస్తారు సార్.
బీజేపీ నుంచి వినోద్రావు గారు గెలుస్తారు. ఎంత మెజారిటీ వస్తుందమ్మా?
చాలా ఓట్లు చాలా మంది వేస్తారు కదా సార్. మరి మెజార్టీ అంటే మనం చెప్పలేం కదా సార్ వేయకోకుండా.
ఆ. ఉమ్.
అదే.
ఓకే అమ్మా, thank.